అందరికీ ఉద్యమ వందనాలు. Print and electronic media journalist మిత్రులకు మరియు తెలంగాణ రాష్ట్ర ఓటర్ మహాశయులందరికీ కూడా మా యొక్క నమస్సుమాంజలు. నేను చుక్క గంగారెడ్డి, తెలంగాణ జనసమితి జగిత్యాల జిల్లా అధ్యక్షుడను. అయితే ఎల్లుండి జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులనే గెలిపించాలని ఓటర్ మహాశయులందరికీ కూడా మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా తెలంగాణ జనసమితి పార్టీ పక్షాన ప్రొఫెసర్ కోదండరాం సార్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణంగా మద్దతు ప్రకటించి ఆ పార్టీ గెలుపు కొరకే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కొరకే మేము కృషి చేయడం జరుగుతూ ఉంది. మరి కాంగ్రెస్ని కనుక గెలిపించకపోతే ఈసారి ఓట్లలో మనకు కష్టాలు మనం కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. మరి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా ఆలోచించాల్సిన విషయం ఇక్కడ ఎంతో ఉంది. అందుకే మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బలపరుస్తూ వారి గెలుపు కొరకే కృషి చేసి గత నెల రోజులుగా మేము నేటి వరకు ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి ఓటర్ మహాశయులను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది ఏంటి అనగా, మన తెలంగాణలో మనం బీఆర్ఎస్ పార్టీని పారద్రోలి కాంగ్రెస్ పాలన తెచ్చుకున్నాం. అలాగే నేడు బీజేపీ పాలన అంతమొందించకపోతే యావత్ భారతదేశంలోని ఈ ప్రభుత్వ ఆస్తులన్నీ, ప్రజా ఆస్తులన్నీ అవి కార్పొరేట్ల స్థాయికి చేతికే వెళ్ళిపోతాయి. ఇప్పటికే మరి ఉన్నత వర్గాలకు అనిల్ బాయ్ అంబానీ వాళ్ళ చెంతకే మన దేశ సంపద అంతా కూడా వెళ్ళిపోతుంది. మరి దీనికి నరేంద్ర మోడీ కంకణబద్దులై వారికే దారబోస్తున్న విషయం తెలిసిందే. అలాగే మన దేశంలో లక్షలాది రూపాయలు అప్పు చేసి ఎగబెట్టి విదేశాలకు పారిపోయిన వాళ్ళ యొక్క అప్పులు లక్షలాది రూపాయలు మాఫీ చేసిన మోడీ ప్రభుత్వం మరి ఈ దేశ ప్రజల కొరకు చేసిన మేలేంటిదో చెప్పాలి. పాల ప్యాకెట్లతో సహా మనం నిత్యం తినే నిత్యావసర సరుకుల పైన కూడా ఈరోజు జిఎస్టీ వసూలు చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. పాల ప్యాకెట్ల పైన, పెరుగు ప్యాకెట్ల పైన, మరి నూనె ప్యాకెట్ల పైన, ఇలా ప్రతి వస్తువు పైన కూడా జిఎస్టీ ఉంది. మరి ఇలా అంతా కూడా దోషిపెట్టి సంపన్నుల పాలు చేస్తున్నారు మన దేశ సంపద. అలాగే మన భారతదేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపద దాదాపు 30 రకాల ఖనిజ సంపద అంతా కూడా సంపన్నుల పాలు చేయడం కొరకే ఈ మోడీ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఇవాళ చూసినట్టయితే నేషనల్ హైవేలే కావచ్చు, విమానాశ్రయాలే కావచ్చు, అవన్నీ కూడా ప్రైవేటు పరం చేసారు మీరు. అందులో భాగంగానే ఇవాళ చూడండి, బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ పనిచేయడం లేదు. ఏ గ్రామానికి వెళ్ళినా బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ రావడం లేదు. అదంతా కూడా జియోమయం అయిపోయింది. అంటే జియో అనిల్ అంబానీలకు అమ్ముడు పోయిండు నరేంద్ర మోడీ. బిఎస్ఎన్ఎల్ ఆయనకు తాకట్టు పెట్టిండు. మరి ఇదే బిఎస్ఎన్ఎల్ దగ్గరికి వెళ్ళి సిగ్నల్స్ కొనుక్కొని అని వాళ్ళు నెట్వర్క్ చేస్తూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి జియోనేమో నెట్వర్క్ ఉంటుంది ఎందుకు, మన బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ ఉండదు ఎందుకు? అదే బిఎస్ఎన్ఎల్లో ఇప్పటికీ మరి ఉద్యోగ నియామకాలు చేపట్టిన దాఖలాలు అయితే ఈ 10 ఏళ్ల మోడీ పరిపాలన ఎక్కడా లేదు. నేషనల్ హైవేలను నిర్మిస్తూ, నేషనల్ హైవేలన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తూ టోల్ ప్లాజాల పేరుతోటి మన దేశ ప్రజలను దోచుకుంటున్నారా లేదా? అలాగే మరి మన తెలంగాణ ప్రాంతంలో కనీసం నరేంద్ర మోడీ పాలనలో ఒక్క మెడికల్ కాలేజ్ అయినా ఇచ్చారా? మరి ఇలాంటి విద్య వైద్యం మనకు అందడం లేదు. సరైన విద్యా వైద్య అందకుండా అంతా కార్పొరేట్ల స్థాయికి వెళ్ళిపోతూ ఉంది. కార్పొరేట్ వాళ్ళకే ఇప్పుడు అబ్బా అని చెప్పేసేసి హెల్త్ కార్డులు కూడా కార్పొరేట్ స్థాయిలోనే వాళ్ళే దోచుకుంటూ ఉన్నారు. మరి ఇలా మన దేశ సంపద అంతా కూడా సంపన్నుల పాలవుతూ ఉంటే మనం చూస్తూ ఊరుకుందామా? అందుకే మరి దేశంలో కూడా మన రాష్ట్రంలో పాలనను మార్చినట్లే దేశంలో కూడా మనం పాలకులను పాలనా విధానాన్ని మార్చకపోతే మనకు మనం కష్టాలను కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మన తెలంగాణ ప్రజలంతా ఆలోచించాలి. ఆలోచించి కాంగ్రెస్ పార్టీకే ఓటు వేసి గెలిపించాలని తెలంగాణ జనసమితి పార్టీ పక్షాన మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పెద్దపల్లి పార్లమెంటు సభ్యునిగా గడ్డం వంశీకృష్ణ గారిని, నిజామాబాద్ పార్లమెంటు సభ్యునిగా తాటిపర్తి జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి ప్రత్యేకంగా నిజామాబాదు మరియు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఓటును నోటుకు అమ్ముకోకుండా దయచేసి తప్పనిసరిగా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తారని మరొకసారి మీ అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ.